Hi friends, good morning. ఏం జాబు ఏమో కథ. పొద్దుగా లేచి పోయినోనికేమో మా టైమింగ్ అవర్స్ టైం అనేది తక్కువ వస్తుంది. వాళ్ళకి టైమింగ్ మంచిగా వాళ్ళ టైమింగ్ వేరే వచ్చిన వానికేమో వాళ్ళకి ఎక్కువ వస్తుంది. మాకన్నా ఎక్కువ రావద్దు తక్కువ రావద్దు అనుకుంటా ఒక్క నిమిషం లేటు ముందు కొట్టద్దు, ఒక్క నిమిషం తర్వాత కొట్టద్దు అనుకుంటా డ్రామాలు వేసుకుంటా దొంగ నా కొడుకులు. అందరికి నాలుగు గంటలు ఎక్కువ వచ్చింది, నా ఒక్కనికి నాలుగు గంటలు తక్కువ వచ్చింది. ఇంత కుళ్ళు లంజోడుకులు అంటే అంత కుళ్ళు పడుకోరు. ఎవడైనా మనిషే కదా, ఎవడైనా మనిషే కదా, వాడు మనిషే కదా, నేను మనిషే కదా, వానికి కడుపు ఉంటుంది కదా, వాడు తింటాడు కదా, వానికి అవసరాలు ఉంటాయి కదా, ఓ రూపాయి వస్తే వానికి కొంచెం బెనిఫిట్ ఉంటుంది కదా అనేది లేదు దొంగ లంజోడుకులకు. వాడు బతకద్దు కళ్ళ ముందు. నిజంగా కచ్చరా నా కొడుకులు ఇట్లా అంటే చూస్తే మొహం మీద ఉంచాలనిపిస్తుంది. అంత వేస్ట్ వేస్ట్ అంతా. మరీగంతగానా ఏమొస్తుందిరా మీకు? ఏమన్నా కోట్లు సంపాదిస్తారా లేకపోతే ఆ సాడిజంతో ఏమన్నా కొత్త ఏమన్నా వస్తుందా? దరిద్ర కాదు, దానివల్ల వానికి ఏమన్నా వస్తుంది అంటే అనుకోవచ్చు, దానివల్ల వానికి ఏం లేదు. ఒక సైకో మెంటాలిటీ బిహేవియర్ అది కింతమాన. మరి వాడు కష్టపడుతున్నానే కన్నికరం కూడా లేదు. అయితే నిన్న ఏమైందంటే లంజోడుకులు తిన్నారు, తినే తిండి తిన్నారు మంచిగా. నాకు ప్లేస్లో అడుగుతున్నాడు, ఇంకో పందిది ఉంది అన్నట్టు. ఆ పంది తినడానికి ఏంది అదేమో వాళ్ళు తినడానికి పోతారు. నాకు రెండున్నర అవుతుంది. పోయి నేను పోయి తింటారు ఆకలి అవుతుందంటే లేదు లేదు వెయిట్ పోలేరు ఇక్కడ. ఆడట్టు కూడా పందిలు అక్కడ కూర్చుంటాడు, అటు పోలేడు. ఎవరి కాడ మంచి తిన్నారు కూర్చున్నారు. నేను పోయి తింటా అంటే నాటకాలు. పాపం నాకు కనీసం ఓకే నువ్వు వర్క్ కాడ హెల్ప్ చేయరు, ఇంకెక్కడ కూడా నాకు చెప్పరు, మీ వర్క్ కూడా నేనే చేయాలి. అట్లీస్ట్ కొంచెం తిండి కాడ అన్న పాపం ఆకలి అవుతుంది కదా, సరే తిందు ఒక ఐదు నిమిషాలు ఆగు అన్నట్టు కూడా కాదు. లేదు లేదు వెయిట్ వెయిట్. ఎందుకురా మీ పాప బతుకులు, ఇంకా మీకు బతకారా? అట్లనే పోతారు తీ. టైం రాకపో అట్లనే పోతారు. ఎంత ఎత్తారో అంతగా అనుభవిస్తారు. కానీ.